హలో అండి, welcome to Bhavani's world. ఈరోజు నేను మా బాబు కోసం ఒక టాయ్ అయితే ఆర్డర్ చేశాను. సో అది వచ్చింది. అది house, baby house, baby house. అయితే అవి అన్ని పైప్స్ అన్నీ విడివిడిగా పైప్స్ ఇచ్చాడు. ఒక 14 పైప్స్ దాకా ఇచ్చాడు. సో దాన్ని ఈ విధంగా సెట్ చేసి ఫైనల్లీ ఈ టెంట్ అయితే వేస్తే ఫినిష్ అయింది. సో కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తాను దానిపై ఏమేమి ఉన్నాయో. ఓకే చూడండి, హిందీ ఆలు, ఏబిసిడీస్, ఈ పైన వచ్చేసి fruit names, grapes, papaya, pineapple, apple, ఇలా ఫ్రూట్ నేమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ కిందేమో days of the week. Open అయితే ఇలా వచ్చింది స్పైడర్ మ్యాన్ థీమ్తో. చాలా బాగానే ఉంది. ఓకే, ఇటు సైడ్ తిప్పితే 1 to 10 numbers ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న బొమ్మలు అవి ఉన్నాయి. ఓకే, బాగానే ఉంది, పర్వాలేదు. ఇటు సైడు టేబుల్స్, ఫస్ట్ టేబుల్ నుంచి 10th table వరకు ఉంది. సో కిడ్స్ జోన్, పిల్లలు చదువుకోవడానికి, ఆడుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా వాడికి నచ్చిందో లేదో చూద్దాం. వాడిని తీసుకొచ్చి దాంట్లో కూర్చోబెడితే సో ఇలా ఏడుస్తున్నాడు. వాడికి అది నచ్చలేదంట. తీసుకువెళ్ళి కూర్చోబెట్టాను. 1 సెకండ్ కూడా ఉండలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. దాని లోపలికి వెళ్ళట్లేదు, సో భయపడుతున్నాడు. బయట కూర్చొని మాత్రం ABCDs 1 2 3 చెప్తున్నాడు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.